మీరు అసెంబ్లీలో టీఆర్ఎస్ వాళ్ళ మాటలు చూసారు మేడిగడ్డలు నీళ్ళు నింపొని అన్నారంకి ఎత్తిపోయిరాని అసలు హరీష్ రావు దూ ఏంది దూలం లెక్క వెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా లేదు ఇప్పుడు అన్నారం బొక్కవాడు అన్నారం నుంచి నీళ్ళు వచ్చి ఇది కొట్టుకపోతుంది మేడిగడ్డ మళ్ళా మేడిగడ్డ నుంచి అయితే అన్నారంలో పోయింది అంటుండ అన్నారంలో ఉన్న నీళ్ళే దానికి మొత్తం లీకేజ్లు వచ్చి అది కూలిపోయేటట్టుందని దాంట్లో ఉన్న నీళ్ళు కిందికోదిలాం వాళ్ళు మన అసెంబ్లీలో చేసిన వాదన మొత్తం చూడండి నేను అందుకే చెప్తున్నా దూలం లెక్క వెరితే సరిపోదు దూడకున్న బుద్ధి ఉండాలి అని హరీష్ రావుకు చెప్పదలుచుకున్నాను ఈ మేడిగడ్డ కూలింది అని మేడిగడ్డలు నీళ్ళు తీసేసినాం ఇప్పుడు అన్నారం గూలెటట్టు ఉందని అన్నారంలో ఉన్న నీళ్ళు తొలిగిస్తే మళ్ళీ మేడిగడ్డ లేపంటే ఎత్తి అన్నారంలో పోయాలంట అసలు ఏమన్నా మెదడు ఉండే ఆలోచన అందుకే వాళ్ళు ఏందనంటే చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఎదురుదాడే ఒక మంచి విధానం అన్నట్టుగా వాళ్ళు ఒక ఆలోచన చేస్తారు కాబట్టి ఇప్పుడు స్పష్టంగా నిపుణుల నివేదికలు వచ్చి